నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ నీలాద్రీశ్వర స్వామి టెంపుల్కి రెనోవేషన్ కమిటీ నూతనంగా ఏర్పాటు చేసుకొని ఇవాళ సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేస్తున్నందుకు ముందుగా దాని చైర్మన్ గారికి, నరసింహారావు గారికి, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి మీ ఆధ్వర్యంలో నేను చెప్పనవసరం లేదు, ఆల్రెడీ అఫీషియల్గా ఇవాళ చేసుకుంటున్నా కూడా మనం అంతకుముందు కూడా మీ ఆధ్వర్యంలోనే నడిచింది. చక్కగా 2 శివరాత్రులు కూడా జరుపుకోవడం జరిగింది. చాలా చక్కగా నిర్వహించారు. ఈసారి మంచిగా ఉన్నాయి. లాస్ట్ అంతకుముందు కంటే కూడా ఈసారి చాలా బాగా జరిగిందని మనకి చాలామంది ఫోన్లు చేసి చెప్పడం కూడా జరిగింది. అందుకే అంత సమర్థవంతంగా నిర్వహించినందుకు మీకు నేను అభినందనలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నీలాద్రీశ్వర స్వామి టెంపుల్ తోటి అనుబంధం ఇప్పటిది కాదు, చాలా సంవత్సరాల నుంచి మీ అందరికీ తెలుసు. కాస్త టైం దొరికినా నేను కానీ డాక్టర్ గారు కానీ ఇద్దరం వచ్చి ఇక్కడ స్పెండ్ చేసే వాళ్ళం. పిల్లలతో కలిసి వచ్చి ఇక్కడ ఉన్న కోతులకు ఆహారం ఇవ్వడం కానీ, ఇక్కడ ఈ ప్రకృతి ఒడిలో కాసేపు ఉండి కాస్త ఎనర్జీగా మళ్ళీ మరి తయారై మళ్ళీ వెళ్ళే వాళ్ళని స్వచ్ఛమైన గాలి పీల్చి అలాగా. అందుకని ఇది బాగా డెవలప్ చేయాలి అనుకున్నంత, అంటే మనకి ఈ చుట్టుపక్కలే తెలుసు, దూరంగా తెలియదు. మన నీలాద్రీశ్వర స్వామి టెంపుల్ ఇంత పురాతనమైన ఆలయం ఉంది, ఇక్కడ ఇంత ప్రాముఖ్యత ఉంది అనేది దూర ప్రదేశాల్లో తెలియదు కనుక అది కొంచెం అది ప్రాముఖ్యంలోకి తీసుకురావాలి. భద్రాచలం తర్వాత మనది కూడా అంత ఫేమస్ అవ్వాలన్న ఉద్దేశంతో మేము రాగానే దీన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని అబ్జెక్షన్స్ పెడతా ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళు కూడా సరే ఎస్టిమేషన్స్ ఇవ్వండి అని అంగీకరించారు. వాళ్ళు కూడా దీన్ని ఇక్కడ మనం ఎలా అయితే అర్బన్ పార్క్ ఉందో ఇక్కడ కూడా అలానే ఈకో టూరిజం కింద ఒక అర్బన్ పార్కు, తర్వాత ఈ కాటేజెస్, ఈ వసతులన్నీ ఏర్పాటు చేస్తాము, దానికి మీరు ఎస్టిమేషన్స్ ఇవి ఫండ్స్ రిలీజ్ చేయించండి అని వారు డిఎఫ్ఓ గారు కోరడం జరిగింది. అది నరసింహారావు గారికి చెప్పగానే ఎస్టిమేట్స్ వేశారు. ఆ ఫైల్ పట్టుకొని నేను మన కొండా సురేఖ గారి దగ్గరికి వెళ్ళాను. అలాగే మరి మన టూరిజం మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారి దగ్గర కూడా తీసుకెళ్ళడం జరిగింది. వారు కూడా స్పందించారు. కాకపోతే ఒక్కసారి 3 కోట్లు అంటే కొంచెం ఇబ్బంది, విడతల వారీగా కొద్ది కొద్దిగా 25 lakhs, 30 lakhs అట్లా రిలీజ్ చేస్తామని చెప్పారు. అలాగే మేము సింగరేణి వారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. వారు కూడా ముందుకు వచ్చారు. వారు కూడా ఎంతో కొంత సహాయం చేస్తా అన్నారు. కనుక మనమైతే ఖచ్చితంగా చిన్న చిన్న ఒకసారి 3 కోట్లు కాకపోయినా నెమ్మది నెమ్మదిగా దశల వారీగా అయితే ఖచ్చితంగా మనం డెవలప్ చేసుకుంటాము. ఎందుకంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ముందుకు వచ్చారు కనుక ఖచ్చితంగా మన హయాంలోనే మొత్తం పూర్తవుతుందని, దానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ, మీ అందరూ కూడా ఈవో గారు చెప్పినట్టు మీరందరూ కూడా తలా కొంచెం ముందుకు వచ్చేసి మీ వంతు సహాయం మీరు కూడా చేస్తే కనుక మనం ఫండ్ రైజింగ్ చేస్తే ఇంకా తొందరగా ఈ మనం అనుకున్నవన్నీ చేయగలుగుతాం. అలాగే ఈవో గారి విషయానికి వస్తే, మేము రాగానే అనుకునేవాళ్ళం, నాకు ఫస్ట్ నుంచి పరిచయం మేడము. ఆమె ఉన్నప్పుడు ఎంతో స్నేహశీలి, మృదు స్వభావి, ఈవో అంటే ఇట్లా ఉండాలి, నిజంగా దైవ చింతన, దేవాలయమే అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఉండే మంచి మనిషి కావాలి అనుకున్నాను. లక్కీగా మేడం కూడా విల్లింగ్ ఉండడం వల్ల వెంటనే మనం ఆమెను తెచ్చుకోవడం జరిగింది. మరి మేము అనుకున్నట్టే మేడం రాగానే కొద్దిగా పనులలో స్పీడప్ అయిపోయారు, కొంచెం మంచిగా చేస్తున్నారు అన్నీ కూడా. మరి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి నూతనంగా ఎన్నికైన కమిటీ అందరికి కూడా మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. Thank you అండి, thank you.